అయితే ప్రభుత్వానికి ఎంతవరకు వెసులుబాటు ఉన్నది?
ప్రభుత్వము ఇప్పుడు వారి ప్రయత్నంలో భాగంగా వారు సుప్రీంకోర్టును ఆశ్రయించడం జరిగింది. మరి అది సుప్రీంకోర్టు యొక్క జడ్జిమెంట్స్ అన్నీ కూడా మరి వాళ్ళు కూడా తీక్షణంగా పరీక్షించి దాని మీద ఓ నిర్ణయం, అంటే సాధ్యంత వరకు మనకు అంటే బీసీల రిజర్వేషన్కు రాజ్యాంగబద్ధమైన రక్షణ లేనంత వరకు ఇలాంటి ఇబ్బందులు ఉండనే ఉంటాయి. కాబట్టి నేననేది ఏంటంటే తప్పకుండా ఖచ్చితంగా దీన్ని పార్లమెంట్లో ఆమోదం తెలపాలా. ఆమోదం తెలిపిన తర్వాత చట్టముని చట్టాన్ని షెడ్యూల్ నైన్లో ఉంచితే కానీ ఈ చట్టానికి రక్షణ ఉండదు. కాబట్టి రాజ్యాంగబద్ధమైన రక్షణ కావాలి. రాజ్యాంగబద్ధమైన రక్షణ కావాలంటే కేంద్ర ప్రభుత్వము ఏదైతే ఉన్నదో వారు మరి పార్లమెంట్లో దీన్ని ప్రవేశపెట్టి దాన్ని ఆమోదించినప్పుడే ఒక చట్టంగా ఏర్పడ దాన్ని అమలు అవుతుంది.
అయితే పార్లమెంట్లో చట్టం చేయాలంటే కూడా ఒక ప్రాసెస్ ఉంటుంది. మళ్ళీ అదన్నీ ఫాలో కావాలంటే సాధ్య సాధ్యాల అవకాశం ఉంటుంది.
అంటే ఇక్కడ చట్టము ఇప్పుడు బిల్లు రాష్ట్ర ప్రభుత్వము గవర్నర్కి పంపితే గవర్నర్ గారు సెంట్రల్కు సెంట్రల్కు హోమ్కు పంపుతారు.
సెంట్రల్ గవర్నమెంట్
హోమ్ మినిస్టర్ గారు ఏంటంటే ఆ ప్రతిపాదన, ఆ చట్టాన్ని, ఆ బిల్లును ఉభయ సభలలో ప్రవేశపెడతారు. తదనంతరం దాన్ని ఆమోదించిన తదనంతరం దాన్ని చట్టంగా రూప రూపాంతరం చెందుతుంది. దాన్ని షెడ్యూల్ నైన్ షెడ్యూల్ నైన్లో పెట్టాలి. షెడ్యూల్ నైన్లో పెట్టకపోతే ఏమవుతుందంటే ఇట్లాగే మళ్ళీ కేసులు అవుతాయి, కేసులు వేస్తారు. వేసినప్పుడు ఈ ఇందిరా సహాని కేసును ఆధారంగా తీసుకొని ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ దాటిపోయిందని చెప్పి మళ్ళీ దాన్ని కొట్టివేసే అవకాశాలు ఉంటాయి. అందుకనే గతంలో తమిళనాడు గవర్నమెంట్, జయలలిత గారి government sixty nine percent reservation కొనసాగుతూ ఉంది ఈరోజు కూడా తమిళనాడులో. అంటే వాళ్ళు ఆ షెడ్యూల్ నైన్లో వారి చట్టం ఉంది కాబట్టి వాళ్ళు ఇప్పటికి కూడా రక్షణ పొందుతూ ఉన్నారు, రాజ్యాంగపరంగా రక్షణ పొందుతూ ఉన్నారు.
ఇంకా రాజ్యాంగ పరంగా దానిలో పెట్టారు కాబట్టి. అయితే ఇక్కడ ఈ మీనింగ్ ఏంటంటే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఇస్తే మనము పార్లమెంటు పాటించాల్సి ఉంటుందా, లేకపోతే పార్లమెంటు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం సుప్రీంకోర్టు ఎట్లా పాటిస్తారు?
అంటే సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ఇస్తే అని కాదు కానీ వాస్తవానికి రాజ్యాంగంలో ఎక్కడ కూడా ఫిఫ్టీ పర్సెంట్ రిజర్వేషనే లిమిట్ అనేది లేదు, ఎక్కడ కూడా లేదు.
మనకి అల్టిమేట్గా రాజ్యాంగం ప్రకారం వెళ్తారు కాబట్టి
కాకపోతే సుప్రీంకోర్టు అనేది గైడ్లైన్స్, సుప్రీంకోర్టు కొన్ని కేసులలో జడ్జిమెంట్స్ ఆధారంగా ల్యాండ్మార్క్ జడ్జిమెంట్స్, అంటే సుప్రీంకోర్టు ఇందిరా సహాని కేసులోనే ఆ కేసుని ల్యాండ్మార్క్గా తీసుకుంటారు.
గైడ్లైన్స్
ఆ జడ్జిమెంట్స్లో ఏముందంటే ఖచ్చితంగా ఫిఫ్టీ పర్సెంట్ అన్ని అన్ని ఏ రిజర్వేషన్ అయినా ఫిఫ్టీ పర్సెంట్ దాటొద్దు అనుకుంటూనే అందులో ఇంకొక అంశం కూడా ఉంది. అత్యవసర పరిస్థితులలో అంటే ఖచ్చితంగా అంటే శాస్త్రోత్తమైన మన డేటా చూపించాలి, ఎందుకు పెంచినామనే కారణాలు చూపించాలి. అలాంటి పరిస్థితులలో ఖచ్చితంగా పెంచుకునే అవకాశం అనేది కూడా రాశారు, అది అందులోనే రాసి ఉంది.
అని సుప్రీంకోర్టు చెప్తుంది మళ్ళీ.
కాకపోతే రాష్ట్ర ప్రభుత్వాలు దాన్ని ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నాయి. దాదాపు ఇట్లా జీవోలు ఇచ్చి యాక్ట్లు చేసి జీవోలు ఇచ్చిన రాష్ట్రాలు దాదాపు ఎనిమిది రాష్ట్రాల యొక్క రిజర్వేషన్ పెంచినాక కూడా వాటిని కొట్టేయడం జరిగింది సుప్రీంకోర్టు. ఇప్పుడు ప్రధానంగా ఉన్నది ఏంటంటే సెక్షన్ షెడ్యూల్ నైన్లో మన చట్టాన్ని ఉంచితేనే దానికి రాజ్యాంగపరమైన రక్షణ ఉంటుంది.
హ్మ్.
అది పార్లమెంటు ఆమోదించిన తర్వాత. ముఖ్యంగా ఇంకోటి ఏంటంటే ఇక్కడ బీసీలలో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ను పెంచడానికి గల కారణాలు అనేది రాష్ట్ర ప్రభుత్వం చెప్పాలి, ఎందుకు పెంచుతున్నాము అనేది. ఇప్పుడు మనం ఒకసారి గమనించినట్లయితే డెబ్బై ఏడేళ్ళు డెబ్బై ఎనిమిది ఏళ్ళ స్వతంత్ర భారతదేశంలో ఈ రోజు కూడా బీసీలలో అట్టడుగున ఉన్న కులాలు ఉన్నాయి.
అవును.
ఎంబీసీలు అయితేమి, సంచార జాతులు అయితేమి. సంచార జాతులలో అంటే ఎస్సీ ఎస్టీ కన్నా ఇంకా దయనీయమైన పరిస్థితులలో మరి సంచార జాతులు బతుకుతూ ఉన్నాయి. ఈరోజు కూడా రాజ్యాంగ పరంగమైన హక్కులు ఉన్నాయని వారికి తెలియదు. రాజకీయంగా వారికి ఈరోజు కూడా కనీసం ఒక వార్డు మెంబరు అయిన దాఖలాలు లేవు. ఎమ్మెల్యే మినిస్టర్ అనేది పక్కన పెడితే ఎంపీటీసీ కాదు వార్డు మెంబర్ కూడా అయిన పరిస్థితి లేదు.
వార్డ్ మెంబరు.
మరి వారు ఇన్నేళ్ళ భా భారతదేశంలో మరి వాళ్ళకి అవకాశం రావాలంటే మరి రాజ్యాంగపరమైన రక్షణ కలవాలి, రక్షణ ఇవ్వాలి కదా.
కనీసం విలేజ్ పరంగా. ఆ! స హ్మ్. హ్మ్. హ్మ్.
మరి వారికి కేటాయించాలంటే వర్గీకరణ కూడా జరగాలి.
సబ్ కేటగిరీ అని చెప్పేసి డిమాండ్ వస్తా ఉన్నది.
ఎస్, కేటగిరైజేషన్, సబ్ కేటగిరైజేషన్ జరిగినప్పుడే అన్ని వర్గాలకు, అంటే రాజ్యాంగం ఏం చెప్తుంది, సామాజిక న్యాయం సమానత్వం చెప్తున్న క్రమంలో ఖచ్చితంగా సబ్ కేటగిరైజేషన్ అంటే విద్యా ఉద్యోగాలలో సబ్ కేటగిరైజేషన్ ఏ విధంగా అయితే ఉన్నదో ఉన్నదో అదేవిధంగా పంచాయతీరాజు అయితే రాజకీయమైన రాజకీయమైన కేటగిరైజేషన్ కూడా కావాలి.
అవును. నడుస్తుంది.
అప్పుడే మరి ఒక పాములైన కానీ, ఒక వంశరాజు కానీ, ఒక పూసలైన కానీ, ఒక వడ్రాయన కానీ, ఒక మేదరాయన కానీ, ఒక దుమ్మరాయన కానీ, ఒక పాముల అట్లాంటి కులాలు అంటే వారికి రాజ్యాంగం వారికి ఒక రాజకీయ అవకాశాలు కల్పించినట్టు అవుతుంది.
హ్మ్. అయితే గతంలో ఒక గవాలి కేసు కూడా మనకి కీలకంగా మనకి ఇక్కడ కనపడతా ఉంది. అసలు ఆ కేసుకు సంబంధించి వివరాలేంటి అసలు?
అంటే త్రిబుల్ టెస్టు అంటే మహారాష్ట్రలో కూడా ఎలక్షన్స్ జరిగినాయి. జీవోలు ఇచ్చి ఇట్లనే కమిషన్ వేసి జీవోలు ఇచ్చేసి ఎలక్షన్ జరిగినాయి.
హ్మ్. ప్రభుత్వం వేసిన తర్వాత చట్టం వేసి.
అక్కడ కూడా ఏమైందంటే శాస్త్రోత్తమైన డేటా లేదని, అదేవిధంగా ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ దాటడానికి కోర్టును వాళ్ళు సంతృప్తి పరచలేకపోయారు. సో అందుకని సుప్రీంకోర్టు ఏం చేసింది, ఖచ్చితంగా ఈ నిర్దేశకమైన నిబంధనలతోటి ఇవి ఫుల్ఫిల్ చేయలేదు కాబట్టి ఈ మీరు ఏదైతే ఎలక్షన్ జరిపినారో అది మళ్ళీ మళ్ళీ జరుపుకోవాలని చెప్తే ఇప్పుడు ఎలక్షన్ జరిగిన మొత్తం కూడా ఎన్నికైన సర్పంచులు కానీ వాళ్ళు కానీ అంతా కూడా మళ్ళా నీటిలో పోసిన పన్నీరు అయిపోయింది. మళ్ళీ ఎలక్షన్స్ జరుపుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది.
హ్మ్. అయితే ప్రభుత్వం ఇప్పుడు హైకోర్టు కూడా చెప్తా ఉంది ఎన్నికలకు వెళ్ళొచ్చు అని చెప్పేసి పాత ప్రకారం.
అవును
కానీ బీసీ సంఘాలు ఏమంటున్నాయంటే రిజర్వేషన్ కల్పించిన తర్వాతనే వెళ్ళాలని చెప్తున్నాయి.
అవును
ఇక్కడ ఎన్నికల కమిషన్ కూడా ఒక కన్ఫ్యూజన్లో పడ్డట్టుగా అనిపిస్తూ ఉంది.
అవును
అంటే దీంట్లో ప్రభుత్వం ఎట్లా ముందుకెళ్తే సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది? అంటే ఎన్నికలు కూడా హైకోర్టు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారము ఇమీడియట్గా పెట్టాలి, ఇప్పటికే లేట్ అయిందని చెప్పేసి హైకోర్టు చెప్తా ఉన్నది. సుప్రీంకోర్టు ఏమంటుందంటే నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత మీరు స్టే ఎన్నికలకే వెళ్ళాల్సి ఉంటుంది, ముందరికి వెళ్ళాలని చెప్పేసి అట్లా చెప్తా ఉన్నది.
అవును. అంటే ఇప్పుడు ఎన్నికల కమిషన్ అనేది ఒక స్వతంత్ర ప్రతిపత్తి గల సంస్థ. కాకపోతే పంచాయతీ ఎలక్షన్లు కానీ ఏ ఎలక్షన్ కానీ వచ్చిన క్రమంలో రాష్ట్ర ప్రభుత్వ సహాయం కూడా అవసరం ఉంటుంది. వారి సహాయ సహకారాలతో ఎన్నికలకు ముందుకు పోవాలి, అదొక భాగం. ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ఉన్న పరిస్థితులలో రాష్ట్ర ప్రభుత్వము సుప్రీంకోర్టు అప్రోచ్ అవుతున్న క్రమంలో నాకు తెలిసినంత వరకు కూడా ఎన్నికల కమిషన్ కూడా ఒకటి రెండు రోజుల్లో తేలిపోతుంది, ఏం జరుగుతుంది అనేది తేలిపోతుంది. సుప్రీంకోర్టు యొక్క తీర్పును బట్టి వాళ్ళు ఒక నిర్ణయం తీసుకుంటారని నేను కూడా భావిస్తున్నాను.
అయితే ఇక్కడ డెబ్బై సంవత్సరాలలో అప్పుడు చేసిన జనగణనగానే ఉన్నది. సో దేశవ్యాప్తంగా చూస్తే బీసీలు కూడా ఎక్కువ ఉన్నారని చెప్పేసి లెక్కలు కూడా చెప్తా ఉన్నాయి.
ఎస్,
సో కేంద్ర ప్రభుత్వం కూడా లెక్కలు చేస్తా అని చెప్పేసి, అంటే మరి ప్రభుత్వము అంటే ఒకసారి చేసే ఆలోచనలు ఏమైనా ఉంటూ కనిపిస్తూ ఉన్నదా, లేదంటే కావాలని దీన్ని స్టే ఇచ్చే అవకాశం కనిపిస్తూ ఉందా సుప్రీంకోర్టు కూడా, అంటే కేంద్ర ప్రభుత్వం కూడా?
అవును. అంటే ఇప్పుడు బ్రిటిష్ కాలంలోనే జరిగింది, నైన్టీన్ థర్టీలోనే ఏమో అప్పుడే అప్పుడు జరిగిన జనగణన కులగణనలే తప్ప ఆ తర్వాత ఎస్సీ ఎస్టీలకు జరిగింది కానీ మన మొత్తం బీసీలకు అయితే ఇంతవరకు కులగణన కానీ జనగణన కానీ జరగలేదు. రీసెంట్గా తెలంగాణ ప్రభుత్వం సకుటుంబ సర్వే ఏదైతే చేసిందో ఆ డేటానే తప్ప వేరే డేటా లేదు.
హ్మ్.
ఆ డేటా కూడా ఏంటంటే శాశ్వతమంగా జరిగిందనేది రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది. మీరు జరిగిన డేటా కరెక్ట్గా లేదు, ఓ పద్ధతిలో జరగలేదనేది కోర్టు యొక్క భావన. అందుకనే స్టే విధించడం జరిగింది.
హ్మ్. అయితే బీసీ సంఘాలు ఏమంటున్నాయంటే ఈ డెడికేషన్ కమిషన్ కొంచెం బలహీనంగా ఉందని చెప్పేసి కూడా బీసీ సంఘాలు ఆందోళన చెప్తున్నాయి.
ఇప్పుడు అది ఏం జరుగుతుందంటే మంచికో చెడ్డకో ఇంతవరకు తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఏర్పడ్డ తర్వాత కానీ అంతకుముందు కానీ ఒక సర్వే అనేది జరగలే. ఇంకోటి బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలనే ఒక ఆలోచనతోటి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు వచ్చింది. ఈ కమిషను ఓపెన్గా హైకోర్టు ఆర్డర్ తోటే డెడికేషన్ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. హైకో వాళ్ళు ఓపెన్గా వాళ్ళు పేపర్ పబ్లికేషన్లు ఇచ్చారు. అబ్జెక్షన్స్ ఉన్నా మీ రిప్రజెంటేషన్ అయినా బహిరంగంగా మాకు ఇవ్వవచ్చు అని చెప్పి వాళ్ళు నోటిఫికేషన్స్ ఇచ్చారు. సో I think నా నాకున్న పరిజ్ఞానంలో అంత క్లియర్గానే ఉంది. కాకపోతే ఏంటంటే వారి వాదన వారిది, ఎవరి వాదన వారిది.
కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏమంటుంది, ఎన్నికలు రిజర్వేషన్ ఇచ్చాకే ఎన్నికలకు పోతామని అంటుంది.
ఇది చూడాలి. ఇప్పుడు ఇప్పుడు ఉన్న ప్రధానంగా ఏంటంటే
అంటే వాళ్ళు చిత్తశుద్ధితోనే ఉన్నట్టు అని కాంగ్రెస్ ప్రభుత్వం చెప్తా ఉన్నది.
అదే అదే ఇప్పుడు వాళ్ళు చిత్తశుద్ధితో ఉన్నామని వాళ్ళు అంటున్నారు, మోసపూరితంగా చేస్తుందని ప్రతిపక్షాలు అంటున్నాయి.
హ్మ్. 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 హ్మ్.
నిజానికి ఏంటంటే కొంతలో కొంత వర్కౌట్ చేసిందనేది మా భావన. రాష్ట్ర ప్రభుత్వము చిత్తశుద్ధితోటి ఉందా అనేది దానికి నిదర్శనమే కదా ఇదంతా.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు సర్వే చేయడం కానీ, డెడికేషన్ కమిషన్ వేయడమే కానీ, ఇవన్నీ కూడా అంటే నాకు తెలిసినంత వరకు దాదాపు ఒక లక్ష వాలంటీర్లతోటి సర్వే చేయించారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే almost ninety seven point nine వరకు, అంటే తొంభై ఏడు శాతం జనాభా పాల్గొన్నారనేది అంచనా. సో అంత పెద్ద నిష్పత్తిలో పాల్గొన్నప్పుడు డేటా అనేది క్లియర్ కట్గా సర్వే జరిగినట్టే కదా.
హ్మ్. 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 సో, మరి నెక్స్ట్ అక్కడ సుప్రీం కోర్టు దగ్గరికి ప్రభుత్వం వెళ్తే ఇప్పుడు వాదనలు ఉన్నాయి కాబట్టి సో
అదే సుప్రీంకోర్టులో స్పెషల్ పిటిషన్ వేస్తానికి రాష్ట్ర ప్రభుత్వం అప్రోచ్ అయ్యింది. అక్కడ ఆల్రెడీ ఆల్రెడీ అక్కడ సీనియర్ కౌన్సిల్గా మన అభిషేక్ సింఘ్వి గారు ఉన్నారు.
చేయండి ఆల్రెడీ చేసినట్టున్నారు. అవును.
వారు సుదీర్ఘ అనుభవం, రాజ్యాంగం పట్ల సుదీర్ఘ అనుభవం ఉన్న అడ్వకేటు, సీనియర్ అడ్వకేటు. అదేవిధంగా మన తెలంగాణను కూడా రాజ్యసభ ఎంపీగా వారు ఉన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వారి వాదనలతోటి మరి సుప్రీంకోర్టు ఏకీభవిస్తే ఇది ఒక చారిత్రాత్మకమైన జడ్జిమెంట్ అవుతుంది.
హ్మ్.
లేదు అని అంటే మరొకసారి బీసీలకు కొంత అన్యాయం జరిగినట్టుగానే మనం భావించవచ్చు.
సో, సుప్రీంకోర్టులో కూడా అదే సుప్రీంకోర్టు చెప్పిన గతంలో చూసిన కేసులు కూడా ఏ కేసులో అయినా కూడా యాభై శాతం దాటొద్దని కూడా ఉన్నది.
అవును అవును అవును.
సో, మరి వీటన్నిటిని బేస్ చేసుకొని చూస్తే అసలు ఆహ్, ఎంత వేర ఎంత శాతం మేరకు సాధ్యమయ్యే అవకాశం ఉన్నది?
అంటే అదే నేను చెప్పేది ఏంటంటే ఇప్పుడు యాభై శాతం దాటొద్దని సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఉన్నాయి, సుప్రీంకోర్టు జడ్జిమెంట్స్ ఉన్నాయి. కొన్ని కేసులలో ఎక్స్ట్రాడినరీ సర్కమ్స్టాన్సెస్లో, అంటే అసాధారణ పరిస్థితులలో మీరు దీన్ని పెంచుకోవచ్చు అనేది కూడా ఉన్నది.
తప్పని పరిస్థితులు అంటారు.
అదే సుప్రీంకోర్టు చెప్పింది.
తప్పని పరిస్థితి అంటారు మనం. హ్మ్.
దానికి నిదర్శనమే ఈడబ్ల్యూఎస్లో టెన్ పర్సెంట్, ఇప్పుడు fifty plus ten sixty percent reservation కల్పిస్తూ ఉంది అదే సుప్రీంకోర్టు. ఇప్పుడు ఆ లిమిట్ లేనట్టే కదా. ఇప్పుడు వన్స్ ఒకసారి fifty plus six ten sixty percent reservation ఇస్తున్నప్పుడు ఇక ఫిఫ్టీ పర్సెంట్ సీలింగ్ లేనట్టే అది. కాబట్టి సుప్రీంకోర్టు కూడా ఆలోచిస్తుంది అనేది నా ఆలోచన, నా భావన.
ఓకే. అయితే ఇప్పుడు రాజ్యాంగ రక్షణ కావాలంటే షెడ్యూల్ నైన్లో పెట్టాలన్నారు. సో సవరణ సవరణ చేయాల్సిందేనా?
రాజ్యాంగ రక్షణ కానీ
సవరణ చేస్తే దానికి ఆమోదం వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది.
చేయాల్సిందే, రాజ్యాంగ సవరణ చేయాలా, రాజ్యాంగ సవరణ చేయాలి, షెడ్యూల్ నైన్లో పెట్టాలి. చేసిన తర్వాత చట్టం అయిన తర్వాత షెడ్యూల్ నైన్లో పెట్టాలి. షెడ్యూల్ నైన్లో పెడితేనే ఈ చట్టానికి రక్షణ, రాజ్యాంగపరమైన రక్షణ.
హ్మ్.